హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఉదయం అయితే పాలైతే కాగబెట్టానండి. పాలు కాగబెట్టి చూసేసరికి పాలు మొత్తం విరిగిపోయాయండి. విరిగిపోయేసరికి ఆ పాలనైతే పడేయాలి అనిపించలేదు. ఈరోజైతే కొత్త స్వీట్ తయారు చేద్దాము అనుకుంటున్నాను. ఇది కొత్త స్వీట్ ఏం కాదులే అక్క, మాకు ముందే తెలుసు అని అంటారా? ఎవరికైనా తెలియకపోతే చూసి నేర్చుకోండి. కానీ ఈ స్వీట్ మీకు నేర్పియాలని రాలేదు, కిట్టు గాని గురించి మాట్లాడుకుందామని వచ్చాను. కిట్టు కిట్టు అని అంటుంటే కిట్టు అనే పదం ఎవరికీ అర్థం కావట్లేదండి. అదే అండి, మన లచ్చక్క ఛానల్ ఉంది కదా, ఆ ఛానల్ గురించి అయితే మాట్లాడుకుంటున్నామండి ఈరోజు. నిన్న కూడా మాట్లాడానండి, ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూడండి, కింద లింక్ ఇస్తాను. అందులో ఏమైనా మీకు తెలిసిన విషయాలుంటే నాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఇప్పుడు కిట్టు గురించి మాట్లాడుకుందాము. కిట్టు బాగున్నావా? భోజనం చేసావా? టిఫిన్ చేసావా? ఎలా ఉన్నావు చెప్పు ఫస్ట్. పిల్ అవును, పిల్లలు కింద పడలేదంట కదా, నువ్వేంది మరి కింద పడ్డారు అని అబద్ధం చెప్పినావు? నాకు తెలిసిన వాళ్ళు అలాగే సబ్స్క్రైబర్లు కొంతమంది అయితే అక్క పడలేదక్క, వేస్ట్, అన్ని అబద్ధాలు చెప్పిండు, అబద్ధాలు ఫేక్ వీడియోలు చేసిండు అని అంటున్నారు. అక్కడ చూస్తేనేమో ఉయ్యాల మొత్తం విరిగి పడింది, నీ భార్య ఏమో అక్కడ బట్టలు చదురుతుంది, నువ్వేమో బుడ్డోని పట్టుకొని వీడియో తీసి పాప కింద పడింది, మా అన్న ఎత్తుకొని పోయిండు, హాస్పిటల్లో జాయిన్ చేసిండు అని అన్నావు. ఎవరి దిష్టి తగిలిందో ఏమో అని అన్నావు. పిల్లలకి రోజు దిష్టి తీయట్లేదా నువ్వు? పిల్లలు చూస్తే చాలా ముద్దుగా ఉన్నారుగా, మరి రోజు దిష్టి తీస్తావు కదా. అయినా ఎప్పుడు చూసినా ఆ పాపని అక్కడే పడుకోబెడతావు కదా. దిష్టి తగలాల్సింది బాబుకి కదా, పాపకెందుకు తగులుద్ది? బాబునేమో ఇష్టంగా ఎత్తుకొని గారాబం చేసుకుంటూ ముద్దులు పెట్టుకుంటూ బాగా తిరుగుతారు. పాపనేమో ఎప్పుడు చూసినా నేల మీద పండేయడం, లేదంటే ఉయ్యాల్లో పండేయడం, లేదంటే మీ అన్నకి ఇవ్వడం. అంతేకాని మీరు ఎప్పుడైనా తీసుకున్నారా భార్యాభర్తలు ఇద్దరు ఆ చిన్న పాపని? ఏ ఆడపిల్ల అంటే అంత తక్కువ చులకనగా చూస్తున్నావా? ఆడపిల్లలు ఇష్టం లేనప్పుడు ఎందుకు కన్నావు మరి నువ్వు అక్కడ? కానీ ఆ పాపను ఎందుకు అంత ఇబ్బంది పెడుతున్నావు? నా పిల్లలకు దిష్టి తగిలింది అని అన్నావు కదా, పిల్లలకు దిష్టి తగిలితే ఇద్దరికీ తగలాలి, ఒక్కరికే ఎందుకు తగిలింది? ఒక్క పాపే అలా ఎందుకు అయింది?
అయినా పాపకి ఏం కాలేదంట, నువ్వే ఆ ఉయ్యాలంతా ఖరాబ్ చేసి అక్కడ పెట్టినావంట, పిల్లల్ని ఎత్తుకొని బయట తిరుగుతున్నావంట. నీ సబ్స్క్రైబర్లు కొంతమంది చూసి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ అనేది అందించారు. ఆ టాపిక్ గురించి కూడా వీడియోస్ వస్తూనే ఉన్నాయి అక్కడ, నువ్వే చూసుకోవట్లేదు. ఎందుకు జనాలని అంత పిచ్చిగా వెర్రోళ్ళని చేస్తున్నావు? మునుపటి లెక్క నీకు నచ్చిన వంటలు, నీకు ఇష్టమైన వంటలు, నీకు వచ్చిన వంటలు చేసి పెట్టొచ్చు కదా యూట్యూబ్లో. అట్లా కూడా నీకు చాలామంది వ్యూస్ వస్తున్నారు కదా. నిజం చెప్పు తమ్ముడు, హాస్పిటల్లో వీడియో చేసి పెట్టమంటే ఆ వీడియో చేసి పెట్టలేదు నువ్వు. మళ్ళీ పిల్లల్ని ఎత్తుకొని బయట తిరుగుతున్నారంట. ఆ చలిగాలికి పిల్లల్ని ఎత్తుకొని తిరిగితే మళ్ళీ జలుబు జ్వరం వస్తుంది. అప్పుడు కూడా మమ్మల్నే అంటావు కదా, మీ దిష్టి ఇంకా ఎక్కువైపోయింది అందుకే పిల్లలు ఇంకా ఇబ్బంది పడుతున్నారు అని అంటావు కదా. అయినా పాల డబ్బా కలుపుకోవడానికి వచ్చాను, పాల డబ్బా తీసుకెళ్ళడానికి వచ్చాను అని అన్నావు కదా. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు నువ్వు పాల పొడి అలాగే డబ్బాలు తీసుకొని పోలేదా? హాస్పిటల్లో అడిగితే ఆ అర్ధరాత్రి టైంలో ఎవరైనా వేడి నీళ్ళు కాగబెట్టిస్తారు కదా, నర్సు వాళ్ళైనా అలా పనిచేసే వాళ్ళు ఎవరైనా కాగబెట్టిస్తారు కదా. నువ్వు ఇంటి దాకా రావాల్సిన అంత అవసరం ఉండదు కదా. అయితే మీ పిల్లలకు ఏమీ కాలేదు, వాళ్ళు కింద ఫ్లోర్లో ఉన్నారు, నువ్వు పైకొచ్చి వీడియో చేసి పెడుతున్నావు. ఎందుకు తమ్ముడు ఇలాంటి అబద్ధాల వీడియోలు చేసి పెడుతున్నావు? నీ లైఫ్ మీద నీ మీద నువ్వే వీడియోలు చేసుకొని పెట్టుకో. ఆ చిన్నపిల్లల మీద ఎందుకు వీడియోలు చేసి పెట్టేది? మొన్నటిదాకా మీ అన్నయ్యకి ఎంగేజ్మెంటు, పెళ్ళి, గిఫ్ట్లు కొన్నాను, బంగారం కొన్నానని వీడియోలు చేసి పెట్టావు కదా, ఆ వీడియోలో చేసుకుంటురా? చిన్న పాప కింద పడకముందుకే పడిందని, దెబ్బలు తగిలాయని, రెండు లక్షల రూపాయలు అవసరం మీరు ఇస్తారా అని గట్టిగా నిలదీసి అడుగుతున్నావుగా. ఇలాంటి వీడియోలన్నీ అవసరమా? ఎవరో నాకు తెలియదు కానీ నీ ఛానల్లో అయితే ఒక కామెంట్ అయితే గట్టిగా ఉంది. నీకు దమ్ము ధైర్యం ఉంటే హాస్పిటల్లో ఉన్న పిల్లల్ని చూపించు, నీకు రెండు లక్షలు కాదు మూడు లక్షలు ఇస్తాము, నీకు ఇంకా సపోర్ట్ చేస్తాము అని అంటున్నారు. ఆ కామెంటును కూడా నువ్వు చాలా తిట్టిపోసినావు. హాస్పిటల్లో ఆ పిల్లలు ఎక్కడున్నారో చూపిస్తే అయిపోతుంది కదా. ఏ మేము చచ్చిపోతే చూడాలని ఉందా? మేము మేము బతికేది ఇష్టం లేదా నీకు? నువ్వు మళ్ళీ వాళ్ళని తిడుతున్నావు, వాళ్ళకి ఎంత ఒళ్ళు మండి ఉంటుంది చెప్పు. నువ్వు నెక్స్ట్ వీడియో పెట్టాలి, అందులో బ్యాడ్ కామెంట్స్ ఇంకా ఎక్కువగా పెరిగిపోతాయి. ఫ్రెండ్స్, ఇంకా ఈ కిట్టు గాని గురించి ఏమన్నా తెలిస్తే మీకు కింద కామెంట్ చేయండి మర్చిపోకుండా.